సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని వివిధ వార్డులలో ఇరవై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న వివిధ అభివృద్ధి పనులకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి స్థానిక మున్సిపల్ పాలకవర్గంతో కలిసి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ప్రణాళికలు రూపొందిస్తూ పనిచేస్తున్నామని తెలిపారు. తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఒకే రోజు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడం సంతోషంగా ఉందన్నారు. మున్సిపల్ అభివృద్ధికి భవిష్యత్తులోనూ అండగా నిలుస్తామని తెలిపారు. అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయినప్పుడే సత్ఫలితాలు వస్తాయన్నారు. ఎన్నికల సమయంలోనూ రాజకీయాలు చేయాలి తప్ప అభివృద్ధిలో కలిసిమెలిసి పారదర్శకంగా పనిచేయాలన్నారు. హాజరైన municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, municipal commissioner Sangareddy, ఆయా వార్డుల కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబు బోకెలిస్టోలు తొందర తొందర ఇచ్చారు అందరి కౌన్సిలర్ వైస్ చైర్మన్ వైస్ చైర్మన్ కూర్చోరు పోయి సిఐ గారు వాళ్ళు ఎస్ఐ చైర్మన్ బాబు. అందరికీ నమస్కారం. రెండే నిమిషాలు. మూడో నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మొన్ననే వారం రోజుల కిందనే తెల్లాపూర్ మున్సిపాలిటీ రావడం జరిగింది. అదే ఆ విధంగా ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న స్టాప్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అంటారు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మనకి యాడ్ రావడం జరిగింది. కాబట్టి తెల్లాపూర్ మున్సిపల్ గిట చాలా బ్రహ్మాండంగా కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ మంచి కోఆర్డినేషన్ తోటి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో సక్సెస్ అయ్యని చెప్పి నేను పూర్తి నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఈరోజు కొంచెం సైలెంట్ ఉండాలి, సపోర్ట్ ఎక్కువ వస్తుంది, ప్లీజ్. అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో గతంలో ఐదు సంవత్సరాల క్రితము గ్రామ పంచాయతీ మార్చుకుంటూ తెల్లాపూర్ మున్సిపల్ మున్సిపల్ మున్సిపల్గా ఏర్పడి ఐదు సంవత్సరాల కాల పరిమితి కంప్లీట్ చేసుకోబోతా ఉన్నారు రేపు జనవరి ఇరవై ఐదు రోజుకు. ఆ సందర్భంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో పదిహేడు మంది కౌన్సిలర్లు, అందులోనే చైర్మన్, వైస్ చైర్మన్. ఈరోజు నేను శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరంలో మూడోసారి కొనసాగుతా ఉన్నాం మీ అందరి ఆశీర్వాదంతో. ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసామో మీరంతా చదువుకున్న వారు, తెలిసిన వారు, మేధావులు గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపల్ పరిధిలో ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ, అన్ని పార్టీల కౌన్సిలర్లు ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో బ్రహ్మాండమైనటువంటిగా అభివృద్ధి చేసినని చెప్పి నేను చెప్ప బల్లగుద్ది చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్ ఒకటి, పార్టీ ఒకటి, అభివృద్ధి ఒకటి. ప్రజలకు జవాబుదారీగా పనిచేసినప్పుడే ప్రజలు మనల్ని గుర్తిస్తారు. ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడే మనల్ని గుర్తిస్తారు. మనకు ఓట్లు వేసి గెలిపించి మన మీద బాధ్యత ఉత్తగా పెట్టరు. ఎలక్షన్లో నలుగురు నిలబడతారు, అందరినీ గమనించి ఆలోచన చేసి ఓట్లు వేస్తారు. వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఎప్పటికప్పుడు వారి సమస్యలన్నీ ప్రజల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా సమస్యలన్నీ సేకరించి అభివృద్ధి చేయవలసిన బాధ్యత నాయకులపైన ఉంటుంది, నాయకురాలపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు చెప్పుకుంటూ పోతే నియోజకవర్గాన్ని పటాన్చెరు నియోజకవర్గంలో మూడు మున్సిపాలిటీలు, మూడు గ్రేటర్ డివిజన్లు, నాలుగు మండలాలు ఎక్కడికక్కడ ప్రణాళికబద్ధంగా ఆ గ్రామాల అవసరాలు బట్టి, ఆ మున్సిపాలిటీల అవసరాలను బట్టి, గ్రేటర్ డివిజన్ల అవసరాలను బట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వారికి ఆయా ప్రాంతాల అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకు తీసుకుపోయే సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాను.